సంగారెడ్డి జిల్లా భారతీనగర్ డివిజన్లోని ఈఎస్ఐ ఆసుపత్రిలో నేడు స్వరాష్ట్రాన్ని సాధించిన కారణ జన్ముడు, సాధించిన రాష్ట్రాన్ని 10 ఏళ్లలోనే దేశానికి ఆదర్శంగా నిలిపిన దార్శనికుడు, బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం ఎన్నో అద్భుత విజయాలు కేసీఆర్ పాలనలో సాధించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ డాక్టర్ పద్మజ, రామచంద్రపురం కార్పొరేటర్ పుష్ప నాగేష్ యాదవ్, మాజీ కార్పొరేటర్ అంజయ్య, సర్కిల్ అధ్యక్షులు పరమేష్ యాదవ్, డివిజన్ ప్రెసిడెంట్ బూన్ ఐలేష్, అజీముద్దీన్ గౌస్, జవీద్, తారాసింగ్, పాటి సత్యనారాయణ, పాపయ్య, యాదిరెడ్డి, యూత్ నాయకులు జాకీర్, నరేష్, రాకేష్, ఆనంద్, ఆసుపత్రి సిబ్బంది బేబీ, సురేబి, రామకృష్ణ, సురేష్, ఇతర ముఖ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కేసీఆర్ గారి 70th birthday celebrations 111 డివిజన్లో చాలా ఘనంగా చేసుకోవడం జరిగింది. ఎక్స్ కార్పొరేటర్ అంజయ్య గారు అండ్ 112 కార్పొరేటర్ పుష్ప నాగేష్ గారు, టౌన్ ప్రెసిడెంట్ పరమేష్ యాదవ్ గారు, భూన్ గారు, టీఆర్ఎస్ కార్యకర్తలు అందరితో కూడా ఎవ్రీ ఇయర్ చేసుకున్నట్టు ఈసారి కూడా చాలా ఘనంగా ఇంతకుముందుకు 112లో డైమండ్ పాయింట్ దగ్గర కేక్ కటింగ్ చేయడం కానివ్వండి, ఇక్కడ పేషెంట్స్ అందరికీ కూడా ఫ్రూట్స్ పంచడం కానివ్వండి, ప్రతి సంవత్సరం లాగానే ఈ ఇయర్ కూడా చాలా ఘనంగా కేసీఆర్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, కేసీఆర్ గారు ఉద్యమం చేయడం వల్లనే, చాలామంది ఉద్యమంలో పాల్గొనడం వల్లనే మనకి తెలంగాణ, సపరేట్ తెలంగాణ రాష్ట్రం మనకి రావడం జరిగింది. రావడమే కాకుండా లాస్ట్ 10 ఇయర్స్ నుండి కూడా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మనము డెవలప్మెంట్ అనేది చాలా చేసుకున్నాం. ప్రపంచం అంతా కూడా మన తెలంగాణ వైపు మళ్ళీ చూసేలాగా చేసుకోవడం జరిగింది. వైద్యం, విద్య, నీళ్లు, ప్రతి విషయంలో కూడా అన్ని రంగాల్లో మనము డెవలప్మెంట్ అనేది చూసినాము. సో అటువంటి కేసీఆర్ గారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలి. మరొకసారి వారి ఆధ్వర్యంలో తెలంగాణ ఇంకా ఇంకా డెవలప్ చేసుకోవాలి మనందరం కూడా అని నేను కోరుకుంటూ, ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి మా అందరి తరపున కూడా కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రామచంద్రాపురం 111, 112 డివిజన్ కార్పొరేటర్లు పుష్ప నాగేష్ గారు, సింధు ఆదర్శ్ రెడ్డి గారు, అదేవిధంగా మా యొక్క మూడు డివిజన్ల అధ్యక్షుడు పరమేష్ గారు, కుమార్ గౌడ్ గారు, బేబీ యాదయ్య గారు, ఐలేష్ గారు మరియు మా యొక్క టీఆర్ఎస్, బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా ఈరోజు కేసీఆర్ గారి 70వ జన్మదినం సందర్భంగా రామచంద్రాపురం డైమండ్ పాయింట్ దగ్గర ఇంతకుముందే కేక్ కట్ చేసి మా యొక్క కేసీఆర్ గారి శుభాకాంక్షలు తెలుపడం జరిగింది. అదేవిధంగా 111 డివిజన్లో సింధు ఆదర్శ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేశాం. ప్రతి సంవత్సరం కూడా కేసీఆర్ గారు 14 సంవత్సరాలు మన తెలంగాణ కోసం పోరాటం చేసి ఈనాడు ఇవాళ ఎంతో ఈ పోరాటం చేసి మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన సంగతి మన అందరికీ తెలుసు. ఆయన మళ్ళీ నెక్స్ట్ ముఖ్యమంత్రిగా కావాలి, ఆయన భారతదేశానికి ప్రధానమంత్రి కావాలని మేమందరం కూడా మనసారా ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఈనాడు మా యొక్క పుష్ప నాగేష్ గారు, సింధు ఆదర్శ్ రెడ్డి గారు, మా బీఆర్ఎస్ కార్యకర్తల ఆధ్వర్యంలో అందరి రోగులకు పండ్లు పంపిణీ ఈఎస్ఐ సూపరింటెండెంట్ గారు, మరి మాజీ సూపరింటెండెంట్ వాళ్ళ డాక్టర్లు, మా కార్యకర్తల ఆధ్వర్యంలో ప్రతిసారి లాగానే ఈసారి కూడా అధికారం ఉన్నా లేకపోయినా భారీ ఎత్తున ఈరోజు మేము పండ్లు పంపిణీ కార్యక్రమం చేసినాం. కేసీఆర్ గారు ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఉండి మళ్ళీ ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా కావాలని మా కార్యకర్తలందరినీ కూడా ఆకాంక్షిస్తున్నాం. అదేవిధంగా భగవంతుడిని ఆయనకు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.